హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనం చికెన్ పచ్చడి చేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూసేద్దాం. 750 grams boneless chicken, 1 spoon ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, చెక్క, లవంగం, యాలుక్కాయ, హాఫ్ స్పూన్ మెంతులు, రాతి పువ్వు, ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మకాయలు. ముందుగా కళాయి పెట్టుకొని మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. ధనియాలు, హాఫ్ స్పూన్ మెంతులు. మెంతులు ఎక్కువగా వేసుకోకూడదు, ఎందుకంటే పచ్చడి చేదుగా ఉంటుంది. చెక్క, లవంగం, యాలుక్కాయ, ఒక స్పూన్ ఆవాలేసి బాగా వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. కొంచెం రాతి పువ్వును కూడా వేసి వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. వేయించుకున్న వాటిని కాసేపు ఆరబెట్టుకోవాలి. ఇవి ఆరే లోపల మనం చికెన్ని ఫ్రై చేసుకుందాం. ముప్పావు కేజీ చికెన్ని 3-4 టైమ్స్ బాగా వాష్ చేసి 1 స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. కళాయిలో ఆయిల్ కానీ వాటర్ కానీ వేయకుండా చికెన్ని వేయించుకోవాలి. చికెన్లో నుంచి వాటర్ ఈ విధంగా బయటికి వస్తాయి. వాటర్ డ్రై అయ్యేంత వరకు చికెన్ని ఉడికించుకోవాలి. ఇందాక వేయించుకున్న మసాలాని పౌడర్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ముప్పావు కేజీ చికెన్కి 500 ml oil సరిపోతుంది. పచ్చళ్ళకి పల్లీ నూనె అయితే బాగుంటుంది. ఉడికించిన చికెన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న చికెన్ పీసెస్ని తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో 3 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ముప్పావు కప్పు కారం వేసుకోవాలి. అరకప్పు సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు. ఇప్పుడు చికెన్ పీసెస్ని యాడ్ చేసుకుందాం. ఒక 15-20 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. పచ్చడి చల్లారాక నిమ్మకాయ రసం యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే చికెన్ పచ్చడి 3-4 మంత్స్ నిలవ ఉంటుంది. చికెన్ పచ్చడి రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.